హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. చూసారు కదా చేపల కూర ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుండిద్దండి. చాలా అంటే చాలా బాగుండిద్ది. చక్కగా మనం పెద్దవాళ్ళు చేసేవాళ్ళు కదా, ఆ ప్రాసెస్లో అయితే చేద్దాము. ఇప్పుడు వచ్చేసి మనం చక్కగా మరీ అంత చిక్కగా ఉండదు, అట్లానే అంత పలచగా కూడా ఉండదు. కర్రీ మాత్రం చాలా అంటే చాలా బాగుండేది. తప్పకుండా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని చక్కగా మీ కర్రీ అనేది మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చిన్న ఆనియన్స్ అంత సైజు అంటే యాభై గ్రాముల కన్నా కొంచెం తక్కువ చింతపండు అయితే వేసుకుంటున్నాను నేను. చూసారు కదా ఈ వీడియోలో చూపించేంత చింతపండు అయితే తీసి వేసుకున్న తర్వాత ఇది శుభ్రంగా కడిగి వాటర్ వేసేసి పులుసు తీసుకోండి. చింతపండు గుజ్జు అనేది తీసి పక్కకు పెట్టేసుకుందాము. పక్కకు పెట్టేసిన తర్వాత చేపలు అయితే అర కేజీ చేపలు అయితే తీసుకున్నాను నేను. అర కేజీ చేపలకి శుభ్రంగా కడిగి చేపలు కూడా పక్కకు పెట్టేసుకున్నాను. చూసారు కదా చింతపండు గుజ్జు కూడా తీసి పక్కకు పెట్టేసిన తర్వాత ఒక టమాటా, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు ఒక రెండు కాయలు అయితే కట్ చేసి పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఈ చింతపండు గుజ్జు చిక్కగా అయితే తీసుకుంది. ఫస్ట్ చిక్కగా తీసిన తర్వాత ఒక బౌల్లోకి అయితే సపరేట్ చేసుకుందాము. ఈ పులుసు అనేది సగం వచ్చేసి చిన్న బౌల్లో అయితే వేసుకుంటున్నాను. ఇంకా సగం వచ్చేసి అదే మన చింతపండు గుజ్జు దేంట్లో అయితే తీసామో దాంట్లోనే ఉంచేసుకొని దాంట్లో వచ్చేసి టమాటాలు అయితే వేసుకుంటున్నాను. ఒక్కటే వేసుకోవాలండి, పెద్దదైతే ఒకటే వేసాను నేను. మీడియం సైజు టమాటా ఒకటే వేసి ఉప్పు అయితే మనకి సరిపడా అంటే కర్రీకి సరిపడా అంత సాల్ట్ అయితే వేసుకోండి. దీంట్లోనే వేసిన తర్వాత కారం కూడా ఒక రెండు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. నేను ప్లెయిన్ కారం అయితే వేసుకుంటున్నాను, అంటే గొడ్డు కారం అయితే వేసుకుంటున్నానండి. కారం వేసిన తర్వాత ఉప్పు కూడా సారీ పసుపు కూడా వేసుకుందాము. పసుపు కూడా ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని ఈ టమాటాలు, కారము, పసుపు, ఉప్పు మెత్తగా మ్యాష్ చేసేయాలి. అంటే టమాటాలు మెత్తగా పిసకాలి మనం చేత్తో, ఇట్లా మెత్తగా పిసికి వేసి పక్కకు పెట్టేసుకుందామండి. పక్కకు పెట్టేసిన తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని మనం చేపల కూర చేసే గిన్నె పెట్టేసేసి ఆయిల్ అయితే ఒక రెండున్నర టేబుల్ స్పూన్ అయితే వేసుకోండి. మీకు కాస్త ఎక్కువ కావాలంటే త్రీ టేబుల్ స్పూన్ నిండా అయినా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం తక్కువే వేసాను. ఆయిల్ వేసిన తర్వాత ఆవాలు ఒక ఇరవై ఆవాలు సారీ మెంతులు ఒక ఇరవై, ఒక పావు టీ స్పూన్ కన్నా చాలా తక్కువ జీలకర్ర అయితే వేసుకున్న తర్వాత అవి వేగిన తర్వాత కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు కూడా ఒక రెండు వేసేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక అర స్పూన్ అయితే వేసుకుందామండి. చాలా తక్కువే కాబట్టి మనం ఎక్కువ మసాలాలు అయితే వేయట్లేదు, అందుకే ఒక అర స్పూనే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత మనం ఇందాక మ్యా చింతపండు అవన్నీ కలిపి పెట్టుకున్నాం కదా పేస్టు, టమాటా పేస్టు, అది మొత్తం వేసేసుకొని ఇక్కడే మనం ఉప్పు కారం అనేది చూసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పేస్ట్ వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అయితే మంచిగా ఫ్రై చేసుకోండి. ఆయిల్ పైకి తేలేదాకా ఫ్రై చేయండి. ఈ పేస్ట్ అనేది పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. అప్పుడు కలర్ కానీ కారం కూడా మంచి కలర్ అయితే వచ్చింది. ఇట్లా మంచిగా ఆయిల్ పైకి తేలేటప్పుడు ఒక స్పూన్ నిండా ధనియాలు, జీలకర్ర, మెంతులు పొడి అయితే వేసుకున్నాను. ఈ మూడు పౌడర్ చేసి వేయించి పొడి చేసిన పొడి అయితే వేసుకున్నాను నేను. ఈ పొడి కూడా వేసిన తర్వాత ఇందాక మనం చింతపండు గుజ్జు పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ గుజ్జు ఆ బౌల్లో వేసుకొని ఇంకొక గ్లాస్ నిండా వాటర్ వేసుకుందామండి. గ్లాస్ నిండా వాటర్ వేసి మనకి ఎంత గ్రేవీ కావాలో చూసి అయితే వేసుకోండి. ఇట్లా వేసిన తర్వాత ఇక్కడ చూడండి ఉప్పు కారం అనేది ఇప్పుడు చెక్ చేసుకోవచ్చు మనం. ఇంకొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను నేను, అది సరిపోదని చెప్పేసి ఇంకొంచెం వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి కలిపేద్దాము. కలిపేసి మూత పెట్టేసి ఈ పులుసు అనేది కొంచెం అంటే ఇట్లా పొంగినప్పుడు చేప ముక్కలు అయితే వేసుకుందాము. ఇట్లా బాయిల్ అయ్యేటప్పుడు అయితే చేప ముక్కలు వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేద్దామండి. కలిపేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా ఒక పది నిమిషాలు అయితే కుక్ చేసుకుందాము. మనం వేసిన పులుసుకి ఇప్పుడు వేసాం కదా చేప ముక్కలు వేసాం కదా, చక్కగా ఇరగకుండా చిదురు అవ్వకుండా నీట్గా అయితే వచ్చింది కూర అనేది. ఇట్లా మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి కొంచెం దగ్గరకైతే ఉడకనిద్దామండి. కొంచెం దగ్గరకు ఉడికిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. లాస్ట్లో ఇంక దింపే ముందు పచ్చిమిరపకాయలు అయితే ఒక రెండు పచ్చిమిరపకాయలు లాస్ట్లో ఇట్లా వేసుకోండి. ఆ పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత మూత పెట్టేసి కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత మూత పెట్టేసి ఆ వేడి మీద అట్లా ఉంచేసిన తర్వాత తినేటప్పుడు ఆ పచ్చిమిరపకాయలు నంచుకొని తింటే చేపల కర్రీ అనేది ఎక్సలెంట్గా ఉండిద్ది ఫ్రెండ్స్. చూసారు కదా, మన చేపల కూర అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుండేది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. అందరికీ బాయ్ అండి.